Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో ప్రాముఖ్యంగా రెండవ మాసం చివరి దినం శుక్రవారం దినాన ఇటు రీతిగా వేకువనే పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని ఘనపరచడానికి వాక్యాన్ని ధ్యానించే చక్కటి అవకాశం మనందరికీ అనుగ్రహించినందును బట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభోదయకాలపు శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఏ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదం పొందండి. బైబిల్స్ దగ్గర ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా నూట ముప్పై మూడవ సంకీర్తన మొదటి చరణాన్ని చదువుతూ ఉన్నాను. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, ప్రేమగల మా తండ్రి, వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో ప్రాముఖ్యంగా రెండవ మాసము చివరి దినములో ఇటు రీతిగా నీ పాద సముఖములో మేముండి నీ నామాన్ని స్తుతించి కృపనిచ్చు నెలంతా కూడా మీరు ఎక్కడ చేయడం దాచినందుకు స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనుదినము మీ ఆత్మీయత బలపరుస్తూ నడిపిస్తున్నందుకు స్తుతులు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ దినం కూడా నడిపించి బలపరచండి. యేసు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులరా, ఈ యొక్క సంకీర్తన మనందరికీ పరిచయమైంది కదా? ఎస్, అందరికీ పరిచయమైంది. ఈ కీర్తన మనగా గమనిస్తే జాగ్రత్తగా దేవుని ప్రజల్లో, విశ్వాసులలో, దేవుని బిడ్డలుగా నివసిస్తున్న క్రైస్తవ సమూహం అంతటిలో కూడా ఐక్యమత్యం అనేది మంచిది. ఐక్యత అదే అంటున్నారు కదా సహోదరులు, ఐక్యత కలిగి నివసించుట మేలు, మనోహరం. అది ఎంత మంచిదో అంత మనోహరమైంది. ఎందుకంటే అది దేవుని యొక్క ప్రేమ ఫలితం. హల్లెలూయా. దేవుని సంకల్పము, ఆయన చర్యల వల్ల కలిగే ఫలితం అది. అందుకే ప్రజలందరూ కూడా ఐక్యత కలిగి నివసించాలని దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. ఎందుకంటే ఈ ఐక్యత వల్లే కలిగేటువంటి ఫలం ఏంటంటే మధురమైన సహవాసం. ఎంత చక్కటి ఆ శ్రేష్టమైన మాటలు వర్ణించాడు కీర్తనాకారుడు. శాంతి, అదేవిధంగా బల ప్రభావాలు, క్రొత్త నిబంధన సంఘాల ఐక్యత కలిగి ఉండడం, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం అది ప్రాముఖ్యమైనటువంటి విషయం.
కాపాడుకోవాలి. ఐక్యత కలిగి ఉంటే సరిపోదు, ఐక్యతను కాపాడుకోవాలి. ఎందుకంటే దేవుడు తన మార్గములో మనం నడిపిస్తున్నప్పుడు మీరందరూ కలిగి ఐక్యత కలిగి నివసించండి వాక్యం చెప్తుంది. కాబట్టి సంఘములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, నాయకులు కావచ్చు, చాలా జాగ్రత్త వహించాలి. లేకపోతే ఎందుకు అంత జాగ్రత్త కలిగి ఉండాలండి అని అంటే, సంఘములో పాపం వల్ల, లేక తప్పుడు బోధల వల్ల, లేక గర్విష్ఠులైన మనుషుల వల్ల చీలిక అనేది ఏర్పడుతుంది కనుక జాగ్రత్త కలిగి ఉండాలి. అంటే ఈ ఐక్యతను కాపాడుకుంటూ వెళ్ళేటప్పుడు, ఐక్యతలో నడుస్తున్నప్పుడు ఇలాంటి విభజనలు అనేవి చాలా వస్తాయి. అవసరమా ఇది మనకి, అవసరం లేదు అని అపవాది తాలూకు ఆలోచనలతో సంఘాన్ని తప్పుదోవ పట్టించేటువంటి గర్విష్ఠులైన మనుషులు, లేక ఆజ్ఞాతిక్రమం పాపం అన్నట్లుగా పాపము, తప్పుడు, ఇవంటి అన్నీ కూడా ఆ సంఘంలోనికి రాకుండా ఉండాలంటే సంఘంలో ఉన్న విశ్వాసులందరి మధ్య లేక సహోదరి సహోదరుల మధ్యన ఐక్యత అనేది చాలా ప్రాముఖ్యం. గట్టిగా స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఈ సమైక్యతను వాక్యం చెప్తుంది కదా, అహరోను యాజకుడిగా అభిషేకించి ప్రత్యేకించినందువలన ఉపయోగించేటువంటి తైలంతో పోల్చాడు దావీదు. గమనించాలి, ఇది పవిత్రమైన పరిమళ భరితమైనటువంటి ప్రత్యేకమైన నూనె. ఇది ఆశీర్వదించబడడానికి లేక అభిషేకించడానికి వాడబడేటువంటి ప్రత్యేకమైన నూనె. దేవునికి అంత మంచి పరిమళంగా ఉండేటువంటి ఐక్యత ఇది. ఎంత గొప్ప మాటలు అన్నీ కూడా. అంటే మన ఐక్యత కలిగి ఉంటే ఏంటంటే లాభం అంటే అది దేవుని నామానికి మహిమ. మన సహవాసం అంతా కూడా ఐక్యత నడిస్తే అది దేవుని నామానికి ఘనత. హల్లెలూయా. అందుకే ఈ మాటలు ఆయన సేవకు అంకితం కావడం గురించి ఆయన స్పష్టంగా మాట్లాడుతున్నటువంటి ఐక్యత ఇది. పవిత్ర సంఘంలోని పవిత్ర జీవితాలకు సూచనగా ఉన్నటువంటి ఐక్యత ఇది. ఇప్పుడు విశ్వాసులను అభిషేకించి దేవుని పరిశుద్ధతను గురించి, పవిత్రాత్మను గురించి తెలియజేసేటువంటి ఐక్యత ఎంత శ్రేష్టమైంది, ఎంత విలువైంది. గమనించాలి ఐక్యత గురించి. తక్కువ చేసి చూడొద్దండి. ఐక్యత అంటే విలువైనది ఇది. లోకంలో ఐక్యత వేరు, లోక సంబంధమైన సహవాసాలు వేరు, లోకంలో ఉన్నటువంటి ఆ ఐక్యత కలిగి నివసించే విధానం వేరు. కానీ ఈ ఐక్యత దేవుని సంకల్పం ఎంతో శ్రేష్టమైనది, విలువైంది. అందుకే అక్కడ ఆ తర్వాత అన్నాడు కదా, మంచు అన్నాడు కదా, ఒక మాట మంచు ఉపయోగించారు. చూడండి, సంఘము మీద ఎల్లప్పుడూ కూడా మంచు కురుస్తూ ఉండేటువంటి చల్లని సేద తీర్చే జీవప్రదమైనటువంటి మంచు లాంటిది.
హల్లెలూయా. ఏమండి, ఈ ఐక్యమత్యం మళ్ళా జ్ఞాపకం చేస్తాను నేను. సంఘం మీద ఎల్లప్పుడూ కూడా మెల్లగా కురుస్తూ ఉండేటువంటి చల్లని సేద తీర్చే జీవప్రదమైన మంచులాంటిది ఐక్యత. ఇది పరలోకం నుంచి వచ్చి దేవుని ప్రజలు గొప్ప నిధిగా అపురూపంగా ఉంచుకోవాల్సినటువంటి పని. గమనించాలి ఉదయకాల సమయం. కనుక ప్రేమ సత్యాలలో ఐక్యమైనటువంటి దేవుని ప్రజల మధ్య, సహవాసంలో ఐక్యంలో ఉన్నటువంటి దేవుని ప్రజల మధ్యన దేవుని యొక్క దీవెనలు ఉంటాయి. అక్కడ దేవుడు శాశ్వత జీవాన్ని ఇచ్చేటువంటి తన కృపా ప్రభావాలను ఉంచుతాడు. హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఐక్యత ఒకవేళ ఈ రెండు మాసాల్లో క్రైస్తవ సహోదరి సహోదరుల మధ్య, సంఘంలో ఉన్నటువంటి వారి మధ్య ఈ ఐక్యత లేకపోతే, ఈ ఉదయకాల సమయంలో వాక్యం అంటుంది, మీ ఐక్యత విలువైనది, అది దేవుని సంకల్పం. కనుక ఐక్యత విడిచిపెట్టవద్దు, కాపాడుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి నేను వాక్యము జ్ఞాపకం చేస్తుంది. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలు. ఇదిగో నాయనా, మరొకసారి నీ పాద సముఖంలో ఉన్నాం. రెండవ మాసము చివరి దినములో వేకువని రీతిగా నీ పాద సముఖంలో ఉండి ఐక్యతను గురించినటువంటి విలువైన నీ మాట వినడం కృపనిచ్చావు. కీర్తనకారుడి ద్వారా సహోదరుల ఐక్యత కలిగి నివసించినంత మేలు మనోహరమనవు. అలాంటి ఐక్యత ఒకవేళ నాయన నేటి క్రైస్తవ సమాజంలో, సంఘాలలో, విశ్వాసం మధ్య లేదేమో. ఒకవేళ లేకపోతే రెండు మాసాలు జీవించిన జీవిత విధానాన్ని నాయన మర్చిపోయి గతాన్ని నూతన మాసం వెళ్ళబోతున్న మేము ఐక్యత కలిగి నిన్ను బట్టి ఆనందించే కృప దయచేయమని, నీ సన్నిధి కాపుదలలో బలవంతులుగా నడిపించమని క్రీస్తు నామం పేరట అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.